క్రాప్ టాప్ స్టిచ్చింగ్ అనమాట. ఇది వచ్చేసి క్రాప్ టాప్. ఇది fifteen to fourteen to fifteen years బేబీకి. చూడండి, ఈ విధంగా పెట్టాను. స్టార్ నెక్ ఇచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ పెట్టాను. అలానే ఈ విధంగా ప్రిన్స్ కట్ లాగా డాట్స్ ఇచ్చాను. చూడండి, ఇక్కడ ఒకసారి అమ్మాయి వేసుకున్న పిక్ కూడా యాడ్ చేశాను. ఈ విధంగా కిందంతా ఫ్రిల్స్ పెట్టేశాను. బ్యాక్ ఇలా ఒక సింగిల్ డాట్ ఇచ్చేసాను. చూడండి, ఈ విధంగా రెడీ చేశాను అనమాట. ఇప్పుడు మనం కటింగ్ ఎలానో చూద్దురు కానీ ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం, కటింగ్ వీడియోకి. చూడండి, ఫస్ట్ అయితే వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. ఇది ఫ్రిల్స్కి కాకుండా ఓన్లీ బాడీ పార్ట్ కోసం వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. చూడండి, కింద అంచులన్నీ సమానంగా లైన్ డ్రా చేసుకున్నాను. లెంత్ వచ్చేసి ఖర్చులతో కలుపుకొని ఫిఫ్టీన్ ఇంచెస్ అనమాట. Original length fourteen, one inch అనేది ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ వేసేసుకుంటున్నాను. మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను షోల్డర్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను డీప్ నెక్ పెట్టుకుంటున్నాను కాబట్టి కొంచెం, అంటే డీప్ నెక్ అంటే మరీ డీప్ కాదు, దానికోసం బోట్ నెక్ అయితే ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. కొంచెం డీప్ నెక్ కాబట్టి నేను ఇక్కడ సిక్స్ ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసేసుకున్నాను. అలానే హార్మ్ డౌన్ కూడా సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకుని చూడండి, ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసిన తర్వాత ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకుని ఇప్పుడు మనం చెస్ట్ ఎంత ఉందో తీసుకోవాలి. చెస్ట్ మనకి థర్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది. ఈ థర్టీ ఫైవ్ ఇంచెస్ని మనం ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చులతో యాడ్ చేసుకుని, అంటే నేను కరెక్ట్ ఫిట్టింగ్ తీసుకుంటే థర్టీ ఫైవ్ వచ్చింది, కొంచెం లూజింగ్ కోసం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, నైన్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. థర్టీ సిక్స్ ఇంచెస్కి మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకున్నాము. అలానే ఖర్చుల కోసం ఒక one and half inch marking వేసుకుని ఈ విధంగా చూడండి, పైన ఎంత పెట్టుకున్నామో కింద కూడా అంతే పెట్టేసుకుంటున్నాను. నేను ఓన్లీ డాట్స్ ఎట్లా వేసానో, ప్రిన్సెస్ కట్ అంటే ఫుల్ కట్ చేయలేదండి, జస్ట్ డాట్నే కొంచెం అలా తీసేసాను అనమాట. అంతే. ప్రిన్సెస్ కట్ అంటే మళ్ళీ దానికి మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను దీంట్లోనే డాట్ వేసేదాన్ని కొంచెం అలా పైకి తీసేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనం హార్మోల్ రౌండింగ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా మనం ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, హార్మోల్ రౌండింగ్ కూడా మార్కింగ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు టేప్ తీసుకొని ఒకసారి కరెక్ట్గా వచ్చిందా లేదా అని మనం చెక్ చేసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి అడ్జస్ట్ అవ్వకపోతే మనం పైకి కిందికి అనేది ఆ లైన్ని అడ్జస్ట్ చేసుకుని మనకి మార్కింగ్ అనేది కరెక్ట్ మెజర్ వచ్చే వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది, నేను ఇంకేం అడ్జస్ట్ చేసుకోవట్లేదు. ఇప్పుడు డాట్ కోసం అనమాట. డాట్ కోసం నేను ఈ విధంగా నైన్ ఇంచెస్ ఉంది కదా, దానికి మిడిల్కి ఫోల్డ్ చేసుకుని, అదే సారీ మిడిల్కి టేప్ని ఫోల్డ్ చేసి ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ పైకి తీసుకుంటున్నాను అనమాట. మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, అవి కిందికి జారిపోయినట్టు ఉంటాయి సైడ్స్ అన్నీ. అలా లేకుండా ఉండడానికి మనం ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకుని తీసుకోవాలి.
ఇక్కడ నెక్ వచ్చేసి నేను టూ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. అలానే డౌన్ వచ్చేసి ఫైవ్ ఇంచ్కే మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. పెద్ద డీప్ వద్దన్నారు, దానికోసం నేను ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను. మీకు కొంచెం డీప్ కావాలనుకుంటే మీరు కొంచెం డీప్ అనేది పెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తీసాము కదా. నేను ఇక్కడ త్రీ పాయింట్ నెక్ తీసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా డ్రా చేసేసుకున్నాను. మీరు వేరే నెక్ ఏది తీసుకోవాలనుకున్నా ఈ మనం తీసుకున్న ఈ షేప్లో బాక్స్, ఈ బాక్స్ షేప్లో ఉన్నది కదా, దాంట్లోనే మనం మార్కింగ్ వేసుకోవాలి. మనం ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ని తీసేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ని. చూడండి, నేను ఎట్లా అయితే మార్కింగ్ వేసుకున్నానో అదే విధంగా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. మీరు ఇక్కడ నేను స్టిచ్ చేసేటప్పుడు boat neck sorry prince cut పెట్టాను కదా, నేను ఇక్కడ అనేది ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని అక్కడ స్టిచ్చింగ్ అనేది చేసేసాను. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది కదా డాట్, అంతా పెట్టట్లేదు. ఫోర్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాను. త్రీ అండ్ హాఫ్ అని పెట్టి మార్కింగ్ వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అనేవి అంచులు సమానంగా లేవు. దీనికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. అయినా సరే ఇక్కడ కోరాస్ ఉన్నాయి కదా, ఇవి వేయకుండా ఉండాలి బ్లౌజ్కి, అవి కట్ చేసేసుకోవాలన్నమాట. దానికోసం ఇలా లైన్ మార్క్ చేసుకున్నాను. అలానే హుక్సులు పట్టి కాజా పట్టి యాడ్ చేయడం కోసం ఇంకొక లైన్ మార్కింగ్ వేసుకున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట, ఓపెన్ సైడ్. చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ కట్ చేసుకున్నాం కదా, ఈ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని ఇలా వేసి మార్కింగ్ వేసుకున్నాను. సేమ్ ఇంకా ఎట్లా అయితే ఉందో అలానే తీసేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే వచ్చిందో అదేవిధంగా బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకుంటున్నాను అనమాట. నేను ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనం ఈ విధంగా పట్టుకుని ఇలా తిప్పి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నాకు ఫ్రంట్ బ్యాక్ కట్ చేస్తాను. ఇక్కడ చూడండి, హుక్స్ పట్టి కోసం కాజా పట్టి కోసం కొంచెం వదులుకున్నాం కదా. అలానే ఈ కోరాస్ అనేవి అంచులు, అంటే అంచు దగ్గర ఉంటుంది కదా, ఈ అంచుని తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ దీన్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయింది. ఇక నేను బ్యాక్ నెక్ కోసం నేను టక్స్ పెట్టుకుంటున్నాను. టక్స్ పెట్టేసేసి ఇవి డాట్స్ కోసం అనమాట. ఫ్రంట్ బ్యాక్ సేమ్ వచ్చేలాగా పెట్టాను, కానీ ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెడుతున్నాం కాబట్టి మనం కొంచెం డాట్ అనేది ముందుకు జరుపుకుని కుట్టుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇలా వీల్ వీలర్ ఉంటుంది కదా, ఇలా వీల్ తీసుకుని వీలర్ తీసుకుని ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట, నెక్ షేప్ సేమ్ రావడం కోసం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మనం చాక్ పీస్తో నెక్ ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో వీలర్తో ఆ పైన డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇలా డ్రా చేసేసుకొని ఇప్పుడు నెక్ డౌన్ అనేది మార్కింగ్ వేసుకుంటాను అనమాట. ఇక్కడ కూడా మీ ఇష్టం, డీప్ అనేది సేమ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మాత్రం డీప్ ఎక్కువ వద్దన్నారు కాబట్టి నేను ఇది ఫోర్ ఇంచెస్కి పెట్టుకుంటున్నాను. బ్యాక్ నెక్ అయితే ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా కొంచెం పెట్టి కుట్టి కుట్టేస్తాం కదా, పైన పెట్టేసి కుట్టి బ్యాక్ సైడ్కి టర్న్ చేస్తాం కాబట్టి నెక్స్ అనేవి పెద్దది అయిపోతాయి కాబట్టి అది కూడా ఒకసారి మనం ఆలోచించుకుని దాన్ని బట్టి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, నేను బ్యాక్ నెక్ కట్ చేసేసాను. ఆల్రెడీ ఓపెన్లోనే ఉంది కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి మనకి హామ్ లోతు తీసుకోవాలి కదా, కొంచెం బ్యాక్ సైడ్ కంటే మనం ఫ్రంట్ సైడ్ కొంచెం లోపలికి తీసుకోవాలి. దాన్ని కూడా ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను లోపలికి కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. నెక్ మాత్రం నేను ఇప్పుడు కట్ చేయట్లేదు. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ కట్ చేస్తాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎట్లనో చూద్దాము. ఇక నేను హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను కదా, దానికోసం అనమాట. ఇలా మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని నీట్గా ఫోల్డింగ్ చేసుకొని చూడండి, డబల్ ఫోల్డింగ్ పైన ఉంది, ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఇలా ఇంకొక ఫోల్డింగ్ వేసుకుని దీన్ని అంచులన్నీ సమానంగా ఉండేటట్టుగా మనం లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా అంచులు సమానంగా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి హ్యాండ్ లెంత్ తీసుకుందాము. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్. నేను ఫస్ట్ అయితే నార్మల్ హ్యాండ్కి చూపిస్తాను, దాని తర్వాత పఫ్ హ్యాండ్ ఎలా పైన ఫ్రిల్స్ వచ్చే హ్యాండ్ ఎట్లనో కట్ చేసుకోవాలో చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే నార్మల్ హ్యాండ్ చూడండి. కొంతమంది నార్మల్ హ్యాండ్ పెట్టుకుంటారు, దా వాళ్ళకి కూడా యూస్ అవుతుందని ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే టెన్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. అలానే ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ అంటే మనకి వచ్చేసి డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాను. చూడండి, త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ వేసుకుని మనకి హ్యాండ్ లూజ్ చూసుకుంటున్నాను. ఇక్కడ హార్మోన్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంది, దానికి కొంచెం నేను తగ్గించే పెట్టుకుంటున్నాను. ఇక్కడ రౌండింగ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూద్దాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ అంటే టెన్ కాబట్టి ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా లైన్ ఒకటి డ్రా చేసేసాను జాయింట్ చేసుకుంటూ. తర్వాత వచ్చేసి మనకి ఖర్చు కోసం అనమాట. ఇది ఖర్చు కోసం కూడా మార్కింగ్ వేసుకున్నాము. ఇది నార్మల్ హ్యాండ్. ఇలా హ్యాండ్ నార్మల్గా కావాలనుకుంటే ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను పఫ్ కోసం తీసుకుంటాను అనమాట. ఇక్కడ నేను పఫ్ కోసం వచ్చేసి ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. ఈ పైన వచ్చేసి ఫోర్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాను. ఇంకా ఎంత ఉందో అంతా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఎంత ఉంది అదంతా పెట్టేసుకున్నాను. అలానే ఇటు విడ్త్ వచ్చేసి ఫోర్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా ఫోర్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టు లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ షేప్ కూడా చూడండి, ఎక్కువ రౌండ్ తీసుకోకూడదు, కొంచెం అనమాట. ఈ విధంగా షేప్ చేసుకుని ఇలా రౌండ్ తీసుకుని ఇలా హ్యాండ్ షేప్ అనేది మార్కింగ్ వేసుకుని కట్ చేసేసుకోవాలి.
ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను కదా, నేను ఎలా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా ఈ వీడియోలో చూపించినట్టు కట్ చేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా హ్యాండ్ ఇది ఖర్చుల కోసం, ఇది ఎక్స్ట్రా లైన్ ఫోర్ లైన్స్ ఈక్వల్గా ఉండడం కోసం మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాం కదా, దాన్ని కూడా కట్ చేసుకుంటున్నాను. చూడండి, కొంచెం అనేది ఎక్స్ట్రా పెట్టుకుందాం అనుకున్నాను కానీ కరెక్ట్ ఎడ్జెస్ అనేవి లేవు కాబట్టి ఇలా తీసేసాను అనమాట. ఇప్పుడు ఖర్చు కోసం అలానే మిడిల్ టక్స్, ఇక్కడ మనకి ఖర్చు ఎక్కడి నుంచి ఎక్కడికైతే ఫ్రిల్స్ పెట్టాలో అది కూడా మనం ఈ విధంగా టక్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఫ్రంట్ బ్యాక్ అనేది మనం ఫ్రంట్ సైడ్ లోతుల కోసం, బ్యాక్ సైడ్ నార్మల్గా ఉంటుంది అది మీకు తెలుసు. ఈ విధంగా మార్కింగ్ వేసుకుని సారీ ఈ విధంగా లోతు అనేది తీసుకుని ఇలా టక్స్ పెట్టేసుకున్నాను. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అని తెలియడం కోసం చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మెయిన్ పీస్ ఎలా చూద్దాము. చూడండి, ఇక్కడ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్స్ పైన ఉంది. నేను ఫ్రంట్ బ్యాక్ అనేది ఒకేసారి ఇలా చుట్టూ ఒక వన్ ఇంచు లేకపోతే హాఫ్ ఇంచు అనేది క్లాత్ని బట్టి ఖర్చు పెట్టుకుని ఇలా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది ఫ్రంట్ బ్యాక్ వచ్చేసింది. ఇక్కడ ఈ పై పైన ఉంది కదా, ఈ క్లాత్ని మనం హ్యాండ్స్ కోసం సర్దుకుందాము. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం హ్యాండ్స్ కోసం అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఈ లైనింగ్ మెయిన్ పీస్ వచ్చేసి నేను టూ మీటర్స్ తీసుకున్నాను. అలానే లైనింగ్ కూడా టూ మీటర్సే తీసుకున్నాను. ఇలా టూ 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 మీటర్స్ అయితే మీకు కరెక్ట్ ఫ్రిల్స్ అడ్జస్ట్ చేసుకోవడానికి బాగా వస్తుంది అనమాట. ఇలా పఫ్ హ్యాండ్స్ ఉంటే చూడండి, ఇక్కడ నాకు కొంచెం జాయింట్ పడుతుంది కదా, దానికోసం నేను లైనింగ్లో సారీ మెయిన్ పీస్లో కొంచెం ఎక్కువ క్లాత్ ఉంచుకుని లైనింగ్ అనేది తక్కువ ఉంది, లైనింగ్కి జాయింట్ పడుతుంది కాబట్టి కొంచెమే పడుతుంది. ఇలా ఈ విధంగా ఇవన్నీ గుర్తుపెట్టుకుని మనం మెయిన్ పీస్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి మనకి. ఇప్పుడు మనం ఒక మీటర్లో మెయిన్ పీస్ సారీ ఒక మీటర్ క్లాత్లో మనము బాడీ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఫ్రిల్స్ కోసం మనం నాది ఇక్కడ క్లిప్ కొంచెం మిస్ మిస్ అయిపోయింది. ఫ్రిల్స్ కోసం కూడా నేను లైనింగ్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ మెయిన్ పీస్ ఉంది కదా, దీనిపైన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి లెంత్ ఫోర్టీన్ ఇంచెస్, ఖర్చులతో కలుపుకుని ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకున్నాను. చూడండి, అది బాడీ పార్ట్. ఇది టోటల్ బ్లౌజ్ లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్. ఇక్కడ నేను ట్వంటీ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కింద వచ్చేసి నేను చిన్న ఫ్రిల్ అంటే చిన్న ఫోల్డింగ్ వేస్తాను, దానికోసం నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందనేసి టోటల్గా ట్వంటీ ఫైవ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. మీకు తెలియకపోతే ఇట్లా పెట్టి మీరు ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫోర్టీన్ ఇంచెస్కి పెట్టుకున్నాను, అలానే టోటల్ లెంత్ ట్వంటీ ఫోర్ ఈ విధంగా వేసుకుని ఫిఫ్ ట్వంటీ ఫైవ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా ఫ్రిల్స్ కోసం కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ క్లాత్ కూడా నేను టూ మీటర్స్ తీసుకున్నాను కదా, టూ మీటర్స్ ఉన్నంత వరకు నేను ఫ్రిల్స్కి తీసేసుకున్నాను ఫస్ట్. లైనింగ్ కూడా సేమ్ అంతే, లైనింగ్ కూడా మనం ఇదే విధంగా తీసుకోవాలి. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe my channel. Blouse అయితే ఈ విధంగా వచ్చిందనమాట. Thank you.